యుఎస్పిసి రాష్ట్ర స్టీరింగ్ కమిటీ సభ్యులు రామారావు గారు, ఇంకా వేదిక పైన ఉన్న వివిధ భాగస్వామ్య సంఘాల రాష్ట్ర జిల్లా నాయకులు, సిపిఐఎం పార్టీ జిల్లా కార్యదర్శి నున్నా నాగేశ్వరరావు గారు, ఈ ధర్నాకు హాజరైనటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయ మిత్రులందరికీ నమస్కారం. ఇంత మండుటెండల్లో ఉక్కపోతలో ఇవాళ కలెక్టరేట్ ముందు నిరసన తెలిపేదానికోసం ఈ ధర్నా నిర్వహించాల్సినటువంటి అవసరం, అగత్యం మనకెందుకు వచ్చింది అని ఆలోచిస్తే, ఇది ఉనికి కోసం పోరాటం కాదు, అడుగు జారుతుందన్న ఆక్రోశమే మనకు కనపడతా ఉంది పక్క. ఎందుకంటే ఇవాళ ఇది ఈరోజు అడుగుతున్నటువంటి మాట కాదు. ఉపాధ్యాయులకి బదిలీలు, పదోన్నతులు అనేవి 7 ఏళ్ల నుంచి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఒకే ఒక్కసారి 2015లో ఉపాధ్యాయుల బదిలీలు చేశారు, ప్రమోషన్లు నిర్వహించారు. 2018లో బదిలీలు జరిగినాయి. 2018లో ప్రమోషన్స్ ఇవ్వమంటే కోర్టులో కేసు ఉంది, ప్రమోషన్లు బదిలీలు కల్పిస్తాము, వెయిట్ చేయండి అన్నప్పుడు ప్రమోషన్ల కేసు తేలేదెప్పుడో ముందు బదిలీలు చేయండి అని చెప్పి ఆనాడు చెప్పాం, బదిలీలు జరిగినాయి. ఇదే సోకాల్ సంఘం ఆనాడు ఇంకా 4 రోజులు అయితే కేసు క్లియర్ అయిపోద్ది, స్టేటస్ కో వెకేట్ అయిద్ది, బదిలీలు ప్రమోషన్లు చేసుకుందామని చెప్పారు ఆనాడు. మనం ఒప్పుకోలేదు. వెబ్ కౌన్సిలింగ్ ద్వారా ఆనాడు బదిలీలు నిర్వహించుకున్నాం. అప్పుడే 4 ఏళ్ళు అయిపోయింది. ఉపాధ్యాయుల ప్రమోషన్ లేక 7 ఏళ్ళు, బదిలీలు లేక 4 ఏళ్ళు. పర్యవేక్షణాధికారి పోస్టులు అయితే 2005 తర్వాత ఎంఈఓల నియామకాలు లేవు, deputy EO, DIET lecturer, BD college lecturer నియామకాలు లేవు. ఇవాళ రాష్ట్రంలో నాణ్యమైన విద్య అందించాలంటే బళ్ళకు రంగులేస్తే సరిపోదు, అందమైన డెస్క్ బెంచ్లు ఇస్తే సరిపోదు, బళ్ళో పాఠాలు బోధించే ఉపాధ్యాయులు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ప్రభుత్వానికి తెలియదని మనం అనుకోలేము. కానీ ఈరోజు స్కూళ్ళలో పోస్టులన్నీ ఖాళీగా ఉంటే ఖాళీ పోస్టుల భర్తీ మీద మీనమేషాలు లెక్కిస్తూ పాఠశాల విద్యను ఏదో ఉద్ధరిస్తామని అంటే కళ్ళబొల్లి కబుర్లే తప్ప వాస్తవాలు కాదనేటువంటి విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు రాష్ట్రంలో వారు చేసిన తర్వాత దాని మీద అంటే సీనియర్లు తమ కోరుకున్న జిల్లాలకు పోతారు, మళ్ళీ అక్కడ సీనియారిటీ ప్రొటెక్షన్తో కొత్త జిల్లాలకు వస్తారు, మళ్ళీ ఈ జిల్లాలో సీనియారిటీతో ప్రమోషన్ తీసుకుంటారు. మరి మాకు నష్టం జరుగుతుందని అక్కడ ఉన్నటువంటి జూనియర్లు కోర్టులో కేసులు వేయటం, దానివల్ల 402 జీవోని ఇవాళ హైకోర్టు సస్పెండ్ చేసింది. మళ్ళీ 402 జీవోని రెస్టోర్ చేయాలంటే హైకోర్టు డివిజన్ బెంచ్కి అప్పీల్ చేయాలా, లేదంటే సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయాలా? ప్రభుత్వం ఆ పని ఏది చేయలేదు. అందుకని ఇప్పుడు 402 జీవో ఇమీడియట్ గా ఇంప్లిమెంటేషన్ అయ్యే అవకాశం లేదు. కాబట్టి 21 జీవో ప్రకారం చేస్తారా అంటే అది కూడా చేయకుండా నానుతా ఉన్నారు. 21 ప్రకారం చేయాలా, 402 ప్రకారం ఫైనల్ జడ్జిమెంట్ వచ్చాక చేయాలా, ఇవన్నీ తేల్చలేదు. మనం ధర్నా నోటీస్ ఇచ్చిన తర్వాత subject final outcome of the court judgement ప్రమోషన్లో మ్యూచువల్ ట్రాన్స్ఫర్లు అన్ని కూడా చేస్తున్నారు మీరు. అంటే ఏంటి దాని అర్థం? కోర్టు తీర్పుకు లోబడి మ్యూచువల్ ట్రాన్స్ఫర్ చేయడం అంటే 21 ప్రకారమా, 402 ప్రకారమా? 402 సస్పెండ్ చేసి 21 ప్రకారం ప్రొసీడ్ కాండి అని చెప్పింది హైకోర్టు. మరి ఆ మాట ఎందుకు స్పష్టంగా చెప్పరు? 21 ప్రకారమే జరుగుతాయి అని ఎందుకు స్పష్టంగా చెప్పరు? అసలు నిజంగా సిఎస్ సంతకం అయిందా? ఇది తెలియదు. అంటే మనము పోరాటాన్ని పిలిపిస్తే ఈ పోరాటాన్ని డైల్యూట్ చేయడం కోసం, వాళ్ళు కింద ఉపాధ్యాయులు అడిగే వాడికి సమాధానం చెప్పుకోలేకపోవడం కోసం ఇవన్నీ చేస్తున్నటువంటి సందర్భం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ ఇది కూడా ఒక సమస్యగా మనం తీసుకున్నాం. మరి దీంతో పాటు ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. ఇవాళ బిల్లులు నెల మొదటి తేదీకి జీతం కావాలని కొట్లాడి సాధించుకున్నాం. కానీ వాళ్ళు నెల మొదటి తేదీ కాదు, మొదటి వారం వచ్చినా చాలనుకునే పరిస్థితి ఉంది. ఈఎంఐలు కట్టడానికి ఇబ్బంది అవుతుంది. కానీ 12వ తారీఖు 15వ తారీఖు కూడా జీతాలు తీసుకోలేనటువంటి పరిస్థితి. సప్లిమెంటరీ బిల్లు అయితే దైవాధీనం సర్వీసు. దీని మీద యూఎస్పీసీగా మనం మార్చి 20వ తేదీన పెద్ద ఎత్తున ట్రెజరీ కార్యాలయం ముందు పోరాటం చేసిన తర్వాత కొద్ది గొప్ప బిల్లులు, సప్లిమెంటరీ బిల్లు, పెండింగ్ బిల్లు పాస్ అయినాయి. ఇంకా అనేక బిల్లులు ఉన్నాయి. ఇప్పుడు కూడా ఆ సమస్యని కూడా మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలి అనే ఉద్దేశంతో ఈ ధర్నా శిబిరంలో చేర్చిన ధర్నా డిమాండ్స్ లో, క్షేత్ర డిమాండ్స్ లో చేర్చుకున్నటువంటి విషయం కూడా మీ నోటీస్ లో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇదే సందర్భంలో పిఆర్సీలో మనం ఇవాళ హెల్త్ కార్డులు ఇచ్చారు. హెల్త్ కార్డులు అది ఐడెంటిటీ కార్డుకి పనికిరాదు, జేబులో పెట్టుకొని చూసుకొని మురవడానికే తప్ప ఎందుకు పనికొచ్చే పరిస్థితి లేదు. ఆ పరిస్థితుల్లో నగదు రహిత వైద్యం ఉచితంగా అందిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం గొప్పగా చెప్పింది. 2016 దీపావళి నాడు ఇచ్చారు కార్డులు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 2 ఏళ్ల పాటు అమలు జరిగాయి. ఆ తర్వాత